Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈరోజు గురువారం రోజు అయితే మనం డోన్ సంతకైతే వచ్చాం. డోన్ సంత వచ్చేసి నంద్యాల జిల్లాలోని ప్రతి గురువారం అయితే మనకు ఈ డోన్ సంత అయితే నడుస్తుంది. డోన్ సంతలో ఉన్న ఎద్దుల రేట్లను, కోడెల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్న కోడెల రేట్లు అయితే తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
రెండు వాళ్ళు.
రెండు వంటలు ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు?
ఇవే 1,15,000.
1,15,000. అంటే మనకు 1,15,000 అయితే చెప్తున్నాడు. వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఫోన్ నెంబర్ చెప్తావా అనేది?
ఓ నెంబర్ వద్దులేనా, ఊకే కొండలు పెట్టారు, ఊకంగా చేస్తారు.
ఉందా? సరే సరే. చాలా మంది అయితే అనవసరంగా ఫోన్లు చేయడం వల్ల అయితే కొందరు మనకు రైతులు అయితే ఫోన్ నెంబర్ చెప్పడం అయితే జరగదు. అందుకే ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళైతే ఫోన్ చేయండి, అనవసరంగా అయితే ఫోన్లు చేసే ప్రయత్నం చేయకండి. ఇక్కడైతే మనకు మూడు సేదపు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావు తాత? ఎంత చెప్తున్నావు? సింగిలా? అవి జత ఎంత చెప్తున్నావు? 90? ఇదైతే మనకు 52,000 అయితే చెప్పడం జరుగుతుంది. అవి వచ్చేసి 90,000 అయితే చెప్పడం జరుగుతుంది. మనకు రేట్లు ఎక్కువైనా తక్కువైందా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడి నుంచి వచ్చారు తాత మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు? కులోకుర్తే. ఫోన్ నెంబర్ చెప్తావా అనేది? లేదంట. ఇక్కడ చూసినట్టయితే మనకైతే పాల పండ్ల కోడలు లెక్క ఉన్నాయి. వీటి ధరలు అయితే రైతుని అడిగి అయితే తెలుసుకుందాం. పనులు వేసినా?
రెండు
రెండు వంటలున్నాయి. ఏం ధర చెప్తున్నావు?
85.
80,000. 80,000 అయితే మనకు చెప్పడం జరుగుతుంది. ఏమన్నా కార్డ్ మ్యాన్కి ఇట్లా ప్రాక్టీస్ ఉందా?
జాయిన్
కాడి కొట్టినా, గొర్రె పెట్టినా?
కాలు పెట్టినాయి.
అవులే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
ఫోన్ నెంబర్ మర్చిపోయాను.
అన్నకైతే ఫోన్ నెంబర్ తెలియదంట. మరి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇంకా మూడో జత సేద పెద్దలు అయితే కనిపిస్తున్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని. ఏ ఊరు నుంచి వచ్చారా?
ఎంగళంపల్లె.
ఎంగళంపల్లె. ఎద్దులు ఏం రేట్ చెప్తున్నారు?
128 చెప్పు.
1,28,000. అంటే మనకు వచ్చేసి 1,28,000 అయితే చెప్తున్నాడు. ఒకసారి వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాటి తర్వాత మనం అన్ననైతే నెంబర్ అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఫోన్ నెంబర్ చెప్తావా?
96 40 61 38 20.
96 40 61 38 00. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
50 మరి.
ప్యాబిన్. ఏం ధర చెప్తారు ఎద్దులని?
130 చెప్పినాం.
1,30,000 అయితే రైతు మనకు రేట్ చెప్తున్నాడు. అంటే మనకు వచ్చేసి 1,30,000 అయితే చెప్తున్నాడు. మరి వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఎట్లా ఉన్నాయో ఏం లేదనేది కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా ఎద్దులనైతే. అన్న ఫోన్ నెంబర్ చెప్తావా? సెల్లు లేదా? అన్న అయితే నెంబరు తెలియదని చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న ఎద్దులనైతే రేట్లు అడిగి తెలుసుకుందాం. ఏ ఊరన్న మనది?
ట్యాబ్లెట్
ప్యాబ్లీ. ఏం రేటు చెప్తారు మనకు ఎద్దులు?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
ఫోన్ నంబర్ 83 41 31 20 42.
83 41 31 20 42. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుగా అయితే మనకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఎన్ని వంటలు ఉంది కూడా? 6 వంటలు ఉంది. ఇదైతే సింగిల్ ఒకటి ఎంత చెప్తున్నావు? 6 వంటలది
58.
58,000, 58,000 అయితే చెప్తున్నాడు. మనకు నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఏం ధర చెప్తున్నారా? బేరం నడుస్తుంది. ఏ ఊరన్నా మనది? ఏ ఊరన్నా మనది?
పెద్ద బిజాల.
పెద్ద జిల్లానా? ఏం రేట్ చెప్తారు ఎద్దులని?
1,10,000 చెప్పినాం.
1,10,000, 1,10,000 అయితే చెప్తున్నాడు. మరి రైతుని అడిగి ఏమేం పనులు చేసినా అనేది తెలుసుకుందాం. మన సైడ్ ఏమేం పనులు ఉంటాయన్నా? ఏమేం పనులు ఉంటాయి అంటే ఎద్దులు ఏమేమి అంటే చిలకలు ఉన్నాయా, కరిగెట్లు ఏమేమి పనులు చేసినాయి?
ఏం పనులు? కందిలోనా పత్తిలోనా?
పత్తిలా. చూస్తారు కదా. మరి నెంబర్ చెప్తారా మీది? లేదా? చూస్తున్నారు కదా. మరి ఈ వారం పెబ్బేరు సంతలు అయితే మన డోన్ సంతలు అయితే ఇట్లా రేట్లు ఉన్నాయి. ఇక్కడ చూసినట్టుగా కోడలు అయితే ఉన్నాయి. కోడల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా కోడలు?
2 గంటలు.
రెండు రెండు వంటలు ఉన్నాయి. ఏం ధర చెప్తుండ్రు?
85 చెప్పిన.
85,000, 85,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా మనది? చెప్పండి.
930 98 02 47.
930 98 02 47. ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే ఏదో ఒకసారి వెనక సైడ్ ఎట్లున్నాయి ఏం లేదనేది చూస్తున్నారు కదా. కోడలు ఎవరికైనా నచ్చినట్టుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే సేద్యపెద్దులు మనకు కనబడుతున్నాయి. వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఎంత ఏం నడుస్తుంది అన్న ధర?
ధర 90, 70, 80, 80కి లోపల.
మీరు ఎంత చెప్తారు?
1.10.
1,10,000, 1,10,000 అయితే చెప్తున్నాడు. మనకైతే మన బేరం ఇక ఏడు వరకు వచ్చిందనేది ప్రయత్నం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా కోడల్ని. ఇప్పుడు ఇవి ఏమేమి పనులు చేసినాయి? మీరు బేరమా రైతా?
రైతులే.
రైతులేనా? మనతోనే ఏమేమి పనులు చేసినాయి?
బుడ్డలు, కందులు, కొర్రలు.
చిలక పనులు చేసినాయి ఎక్కువ. కరిగెట్లు లేవా మన సైడు?
లేవు,
లేవు. కరిగెట్లు అయితే లేవంటే ఎక్కువ సైడు. మనకి ఇసుక పనులు ఇట్లా ఏమైనా ఉన్నాయి? ఏం లేవు.
ఏం లేవు, ఏం లేవు.
ఓన్లీ చిలక పనులకైతే నెంబర్ 1 పార్.
ఓన్లీ
అవులే.
ఇంకో కోడ ఒకటి ఉంది.
చూస్తున్నారు కదా, ఇక ఈరోజు డోన్ సంతలు అయితే ఇట్లా రేట్లు నడుస్తున్నాయి.
అడిగితే రొంత ఉండాల, దూడి పిల్లలు రావు.
పనులు వేసిందా కూడా?
లే లే.
ఎంత ధర చెప్తున్నావు?
ఇదేలే, ఇదేలే, రెండేలే.
ఎంత ధర ఎంత చెప్తున్నావు?
జతనా?
ఒకటి చెప్పు, జత కూడా చెప్పు.
75 చెప్పాను.
జత 75,000 చెప్పారు. ఇది ఒకటైతే ఎంత చెప్తుండ్రు?
38 చెప్పు.
38,000 అయితే చెప్తున్నాడు. మరి పెబ్బేరు సంతతో పోల్చుకుంటే మళ్ళీ ఈ సంతల రేట్లు తక్కువ ఉన్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడలు సేల్ అయినట్టున్నాయి. కోడలు అయితే మంచి సైజు ఉన్నాయి. ఎన్ని వంటలు ఉందన్న కోడే?
నాలుగు వంటకు వచ్చింది.
4 వంటలకు వచ్చింది. ఏం ధర చెప్పారు?
52 చెప్పిన.
52,000 చెప్పారా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
చెప్తా.
చెప్పండి.
83 41
83 41
78
78
1 2 3
1 2 3
9.
9. ఇది కూడా ఎవరిది?
అది కూడా మాదే.
ఇది ఎన్ని వంటలు ఉందన్న కోడే?
అది నాలుగు వంటకు వచ్చింది.
4 వంటల కోడే. ఇది దీని ధర ఎంత చెప్తారు?
దాని 70 చెప్పిన.
70,000 చెప్పారా? ఎవరికైనా నచ్చినట్టుగైతే ఇది 70,000 చెప్తున్నాడు. అంటే మనకు 70,000 అయితే చెప్తున్నాడు. దీని ఎంత చెప్పారా?
52 చెప్పిన.
52,000 అంటే 52,000 అయితే చెప్తున్నాడు. డోన్ సంత వీడియోలు ఇంకా నెక్స్ట్ అయితే రాబోతున్నాయి. అన్ని వీడియోలను అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
60 సైజు ఉంది వచ్చింది. 60 సైజు ఉంది.
ఎంత? 60 సైజు. 60 సైజు ఉందంట. మరి ఇది 4 వందల కేటగిరీలో ఉంది.
ఎడమాకు పెద్ద పొలం పోతుంది.
ఎడమకోతుంది అది.
అది రెండు పనులు పోతుంది. అది కూడా ఎడమాకు బాగుతుంది.
అవులే. మన దగ్గర ఏమేమి పనులు ఉన్నాయి?
ఎడం పనులే.
గడం పనులు అంటే శిల్కాలా లేకుంటే కరిగెట్లు ఉన్నాయా?
ఇవాళ బయలు రెండు మాకు
శలకాలన బెరతన కొడతారు అంటారు.
రెండు.
చిలకలు
నారబండ్లు ఏమన్నా వేసిరా ఇప్పటివరకు? నారబండి కొట్టినా? కొట్టినా.
నాలుగు ఐదు మాకు ఎక్కువ. మిరప చెట్లు, పత్తులు అట్లా వేసుకున్నాం, పొగాకులు.
అవులే. చూస్తున్నారు కదా, మరి రైతులు అయితే చక్కగా మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే చెప్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని మరియు మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని రెండు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.